Hello guys, welcome back. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే chenetahexhibition. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? విజయవాడలో అనమాట. వీడియో అయితే తీయనివ్వట్లేదు, నాకు ఎంత పాసిబుల్ అయిందో అంత తీసానమాట. డెఫినెట్గా వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఈసారి చేనేత ఎగ్జిబిషన్లో హ్యాండ్లూమ్లో కలంకారీలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి పష్మినా శారీ అనమాట. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు. కొంచెం బార్గెన్ చేస్తే ఒక హండ్రెడ్ అటు ఇటు తగ్గుతుంది. ఇక్కడ వచ్చేసి కలంకారీ స్టాల్ అనమాట. మీకు ఎన్ని వెరైటీస్ కావాలో టాప్స్ అన్నీ ఉన్నాయి. కలంకారీస్లో చాలా ప్రింట్స్ ఉన్నాయి. ఫ్లోరల్స్ లో ఇష్టపడే వాళ్ళకు ఫ్లోరల్స్ లో ఉన్నాయి, అలాగే ఫిగర్స్ లో ఇష్టపడే వాళ్ళకు అలా కూడా ఉందన్నమాట. ఇంకా నైటీస్ గురించి చెప్పనక్కర్లేదు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి నైటీస్ లో బాబోయ్. నేనైతే చూసి చూసి షాక్ అయ్యాను అనమాట. అన్ని వెరైటీస్ కవర్ చేశారు అనుకుంటున్నాను. ఏ నైటీ తీసుకున్నా కూడా త్రీ ఫిఫ్టీ అని చెప్పారు. మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. చాలా మందికి చిన్న చిన్న ఫ్లోరల్స్ చాలా బాగా ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ డెఫినెట్ గా దొరుకుతుంది అనమాట. వైట్ అంటే ఇష్టపడే వాళ్ళకి వైట్ లో ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. నాకైతే సూపర్ గా నచ్చేసింది వైట్. బట్ నేను వైట్ మెయింటైన్ చేయలేను, అందుకే వైట్ అయితే తీసుకోలేదు. మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. షాప్ వాళ్ళు అయితే అలౌ చేయట్లేదు, ఎందుకో మరి ఈసారి తెలీదు. బెడ్షీట్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, హ్యాండ్లూమ్స్ లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ మధ్య ఏజ్తో సంబంధం లేకుండా హ్యాండ్లూమ్ కాటన్స్ చాలా మంది వేస్తున్నారు కదా. సో వాళ్ళకి ఇక్కడ డెఫినెట్ గా చెక్అవుట్ చేయాల్సిందే. డ్రెస్ మెటీరియల్స్ కూడా సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. డ్రెస్సెస్ కూడా మనం ఎక్కడ చూడం అలాంటి కలెక్షన్ ఇలాంటి ఎగ్జిబిషన్స్ లోనే కనిపిస్తాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చుతాయి. అవి చూడ్డానికన్నా వెళ్తాను నేను, డెఫినెట్ గా నచ్చితే బై చేసేస్తాను. ఈ మధ్య డ్రెస్ మెటీరియల్స్ ఏంటంటే కుట్టించుకోవడం కొంచెం ప్రాబ్లం అయిపోతుంది అనమాట. స్టిచ్చింగ్ సరిగ్గా చేయట్లేదు. సో రెడీమేడే తీసేసుకుంటున్నాను. బట్ స్టిల్ కొందరు కుట్టించుకోవడానికి ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇక్కడ డెఫినెట్ గా మంచి ఆప్షన్ అని చెప్తాను. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఎస్పెషల్లీ కలంకారీ టాప్స్ లో కానీ గౌన్స్ లో కానీ ఈ మధ్య ఏవైతే ట్రెండ్ అవుతున్నాయో అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. దుపట్టాస్, ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఈ సెక్షన్ గురించి చెప్పనక్కర్లేదు, మనం ఎక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళినా కూడా చూస్తూ ఉంటాము, ఎందుకంటే దానికి అంత హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ కనిపించవు అవి, ఓన్లీ ఎగ్జిబిషన్స్ లోనే కనిపిస్తాయి మనకి. సో ఎగ్జిబిషన్ లో కనిపించినప్పుడు గ్రాప్ చేసేసుకోవడమే. ఇలాంటి బ్యాంగిల్స్ ఏంటంటే సింగిల్ గా క్యారీ చేసినా కూడా కొంచెం మంచిగా ఉంటది లుక్ వైజ్. ఇంకా దీంట్లో చిన్న చిన్న స్టడ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. మసాజర్ అంటే ఎంత బాగా మసాజ్ చేస్తుందో అది సూపర్ గా అనిపించింది. ప్రైస్ టూ థౌసండ్ అలా చెప్పారు, మేబీ బార్గెన్ చేస్తే ఇస్తారేమో. చాలా బాగుందండి, చాలా బాగా మసాజ్ అయితే చేస్తుంది అనమాట. దాంట్లో చాలా ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి స్కాల్ప్ అండ్ బాడీ మసాజర్ అనుకుంటాను, అది కూడా చాలా బాగా మసాజ్ చేస్తుంది.
సెక్షన్లో అయితే పిల్లలు ప్లాస్టిక్ యూజ్ చేయకుండా వుడెన్ థీటర్స్ పెట్టారనమాట. అలాగే చిన్న పిల్లలకి ఆ పజిల్స్ ఉన్నాయి, రాటిల్స్ అన్నీ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి వుడెన్స్లో కూడా తీసుకొచ్చారు అన్నది. అండ్ ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ సెక్షన్. మీకు జస్ట్ ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. డెఫినెట్గా వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఇక్కడ చాలా వరకు న్యాచురల్ థింగ్సే ఉంటాయి. మీకు రోజ్మెరీ లీవ్స్ ఉన్నాయి, మందారం పొడి ఉంది, చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ కుంకుడుకాయ షాంపూ ఉంది. ఈ టాప్ అయితే నాకు సూపర్గా నచ్చేసింది, కానీ నా నా సైజ్ లేదనమాట. బట్ స్టిల్ తను ఆర్డర్ ఇవ్వండి మేడం స్టిచ్ చేస్తాము అన్నారు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను ఆర్డర్ ఇచ్చొచ్చానమాట. అది అండ్ ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా అదనమాట. టూ అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ అలా చెప్పారు, అంటే ఫిఫ్టీ అటు ఇటు అవుతుందన్నమాట. వీళ్ళే స్టిచ్ చేస్తారంట. నాకైతే చాలా బాగా నచ్చింది. యాజ్ యూజువల్గా మనం ప్రతి ఎగ్జిబిషన్లో ఇలాంటి స్టాల్స్ చూస్తూనే ఉంటాము. ఇక్కడ కూడా పెట్టేశారనమాట. ఇంకా వుడెన్స్లో చాలా షో పీసెస్ అయితే ఉన్నాయి. ప్రైజెస్ నేను అడగలేదు, కానీ చాలా ఉన్నాయన్నమాట షోగా పెట్టుకోవడానికి. హ్యాండ్లూమ్ కాబట్టి డెఫినెట్లీ కాస్ట్లీ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. అంతే అండి ఈ వీడియోకి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్లూమ్స్ అండ్ కలంకారీ నచ్చిన వాళ్ళు డెఫినెట్గా వెళ్ళి విజిట్ అయితే చేయండి. అడ్రస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో అడిగేసండి. అంతే వీడియోకి బాయ్.